మనం శ్రీ శివ మహాపురాణం అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు రుద్రాక్ష మహిమ. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సూత మహర్షి అంటున్నాడు, మునులారా, పూర్వము ఒకానొకప్పుడు రుద్రుడు ఈ రుద్రాక్ష మహాత్మ్యాన్ని పార్వతీదేవికి వివరించాడు. దానిని మీకు చెప్తున్నాను. పరమేశ్వరుడు వేలాది దివ్య సంవత్సరాలు తపోనిష్టలో ఉండగా ఆయన మనస్సు భయపడింది. లీలగా కన్ను తెరచాడు. ఆ సుందర నేత్రాల నుండి కన్నీటి బిందువులు జారగా అక్కడ రుద్రాక్ష వృక్షాలు అంకురించాయి. ఇవి మొదట్లో గౌడదేశంలో పుట్టాయి. శివ సంకల్పంతో అవి మధుర, అయోధ్య, లంక, మలయాద్రి, సహ్యాద్రి, కాశీ తదితర ప్రాంతాల్లో వ్యాపించాయి. రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపమే. రుద్రాక్షలలో తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు అని 4 రంగులు ఉన్నాయి. దాత్రీ ఫలం పెద్ద ఉసిరికాయ ప్రమాణం కలది శ్రేష్టము. రేగిపండు ప్రమాణం కలవి, శనగగింజ ప్రమాణం కలవి ఇవి కూడా ఉత్తమాలే. మృదు స్పర్శ కలవి, దృఢమైనవి, పెద్దవి, కంటకములతో కూడినవి అయిన రుద్రాక్షలు భుక్తి ముక్తి ప్రదాలు. పురుగు పట్టినది, పగిలినది, విరిగినది, కంటకములు లేనివి, వ్రణము కలది, వృత్తాకారం లేనిది, ఈ 6 రకాల రుద్రాక్షలు పనికిరావు. సహజమైన రంధ్రం గల రుద్రాక్షలు పురుషుడు రంధ్రం చేసిన దానికంటే శ్రేష్టము. పంచాక్షరీ మంత్రంతో రుద్రాక్షలను ధరించాలి. రుద్రాక్షను ధరించిన మానవుడు మద్య మాంసాలను, ఉల్లిని, మునగకూరను, ఇతర నిషిద్ధ పదార్థాలను సేవించరాదు. జీవుని శరీరం మీద రుద్రాక్ష ఉన్నంత వరకు ఆ జీవుణ్ణి అకాల మృత్యువు సమీపించదు. ఈ రుద్రాక్షలలో ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షణ్ముఖి, సప్తముఖి, అష్టముఖి, నవముఖి, దశముఖి, ఏకాదశముఖి, ద్వాదశముఖి, త్రయోదశముఖి, చతుర్దశముఖి వరకు మొత్తం 14 ముఖాల రుద్రాక్షలు ఉన్నాయి. మునులారా, రుద్రాక్ష ఏదైనా సాక్షాత్తు శివస్వరూపమే, సందేహం లేదు. ఏదో రూపంలో రుద్రాక్షను ధరించకుండా మానవుడు ఉండరాదు. కంఠమాలగా రుద్రాక్షమాలను ధరించడం శ్రేష్టం. రుద్రాక్ష ఫలమునిచ్చినట్లుగా ఇతర మాలలేవియును శుభ ఫలములను ఇయ్యవు. రుద్రాక్షల పరిమాణాన్ని అనుసరించి ఫలభేదాన్ని కొందరు చెప్పినా అవి అన్ని రుద్రాక్షలు శుభప్రదములే అని పూర్వ ఋషులు తీర్మానించారు. రుద్రాక్షలను శిరస్సున కిరీటంగా, యజ్ఞోపవీతంగా మరియు చెవులకు, బాహువులకు, ముంజేతులకు, మణికట్టులకు, నడుముకు, శిఖయందు ధరించిన మానవుడు సాక్షాత్తు ఈశ్వరుడే. రుద్రాక్షలను ధరించడానికి స్త్రీ పురుష భేదము లేదు, వర్ణ భేదము లేదు, సర్వమానవులు అర్హులే. ఏకముఖి రుద్రాక్ష భుక్తిముక్తి ఫలప్రదము, బ్రహ్మహత్య నివారకము, సకల సంపత్కరము. రెండు ముఖములు కలది సర్వకామప్రదము.
గోహత్యా నివారకము. మూడు ముఖములు కలది సాధన సంపత్ప్రదాయకము, సర్వ విద్యా ప్రదాయకము. నాలుగు ముఖములు కలది బ్రహ్మస్వరూపము, నరహత్యా దోష నివారకము, చతుర్విధ పురుషార్థదాయకము. ఐదు ముఖములు కలది సాక్షాత్తు రుద్రస్వరూపము, దానికి కాలాగ్ని అని పేరు. సర్వకామములను ముక్తిని ఇస్తుంది. అగమ్య గమ్య దోషము, అభక్ష అభక్ష దోషము వీటిని నశింపజేస్తుంది. ఆరు ముఖములు గలది సాక్షాత్తు కుమారస్వామి స్వరూపము. దాని నుండి భుజమునందు ధరించిన వానికి అన్నింట జయసిద్ధి కలుగుతుంది. ఏడు ముఖములు గలదానికి అసంగము అని పేరు. దీనిని ధరించిన వాడు ఎట్టి దరిద్రుడైన సంపన్నుడు, సర్వసమర్థుడు అవుతాడు. ఇది వైరాగ్య హేతువు, జ్ఞాన హేతువు కూడా. ఎనిమిది ముఖములు గలది వసుస్వరూపము, దానికి భైరవం అని పేరు. ఇది బంగారాన్ని ఇస్తుంది, పూర్ణ ఆయుర్దాయాన్ని ఇస్తుంది. దీనిని ధరించిన వాడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు. తొమ్మిది ముఖములు కలది భైరవ స్వరూపమని మరియు కపిల మహర్షి స్వరూపమని చెప్పబడింది. తొమ్మిది రూపాలలో భక్తులను రక్షించే దుర్గా మహేశ్వరి నవదుర్గలు దానికి అధిష్టాన దేవత. ఈ రుద్రాక్షను ఎడమచేతి యందు ధరించాలి. 10 ముఖాలు గల రుద్రాక్ష జనార్దన స్వరూపం. దీనిని ధరించిన మానవునకు కోర్కెలన్నీ సిద్ధిస్తాయి. 11 ముఖములు గల రుద్రాక్ష సాక్షాత్ రుద్రస్వరూపమే. ఇది అన్నింటిలోని విజయాన్ని సిద్ధింపచేస్తుంది. 12 ముఖములు గల దానిని కేశముల యందు ధరించాలి. ద్వాదశ ఆదిత్యులు దాని యందు ప్రతిష్ఠితులై ఉంటారు. 13 ముఖాలు కలది విశ్వే దేవతల స్వరూపము. ఇది సౌభాగ్యాన్ని అభ్యుదయాన్ని ఇస్తుంది. 14 ముఖములు గల రుద్రాక్ష పరమశివ స్వరూపము. దీనిని శిరస్సును ధరిస్తే పాపాలన్నీ భస్మీపటలమవుతాయి. అయితే వీటిని మంత్రపూతంగా మాత్రమే ధరించాలి. భస్మను రుద్రాక్షలను ధరించిన వాని జోలికి, శివనామాన్ని పంచాక్షరం జపించిన వాని జోలికి యముడు సమీపించడు అంటే తక్కిన వారి మాట చెప్పేదేముంది? అట్టివాడు దేవతలందరికీ ఇష్టుడే అని చెప్పి ముగించాడు సూత మహర్షి. ఇది శ్రీ శివ మహాపురాణంలో మొదటిదైన విద్యేశ్వర సంహిత సమాప్తము. హరి ఓం తత్సతు. ఇప్పుడు శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టిఖండము. ఓం శ్రీ గణేశాయ నమః. గణేశునికి శ్లోకం ఉంటుంది. శ్రీ గణేశాయ నమః. గౌరీ శంకరాభ్యాం నమః. అత ద్వితీయ రుద్ర సంహిత ప్రారభ్యతే. శ్రీ గణేశునికి శ్రీ గౌరీ శంకరులకు నమస్కారము. ఇప్పుడు రెండవది రుద్ర సంహిత ప్రారంభపడుతున్నది. విశ్వోద్భవ స్థితి లయాదిషు ఏతుమేకం గౌరీపతిం విదిత తత్వమనంతకీర్తిం మాయాశయం విగతమాయా అచింత్య రూపం బోధస్వరూపం అమలం హి శివం నమామి. జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణమైన వాడు, గౌరీదేవికి భర్త అయినవాడు, తత్వములను ఎరిగినవాడు, అనంతమైన కీర్తి గలవాడు, మాయకు ఆశ్రయమైన వాడు, మాయచే ప్రభావితుడు కానివాడు, మనసుచే కూడా ఊహించటకు శక్యము కానివాడు, జ్ఞానస్వరూపుడు, నిర్దోషుడు శివునికి నమస్కారము. వందే శివం తం ప్రకృతే అనాదిం ప్రశాంతమేకం పురుషోత్తమం హి స్వమాయయా కృత్స్నమిదం హి సృష్ట్వా నభోవ అంతర్ బహిర్ అవస్థితో యః. ప్రకృతి కంటే అతీతుడు, ఆది లేనివాడు, శాంతస్వరూపుడు, అద్వితీయుడు, పురుషోత్తముడైన శివునికి నమస్కారము. ఆయన జగత్తు అంతయు తన మాయచే సృష్టించి జగత్తునకు లోపల బయట ఆకాశము వల వ్యాపించి ఉన్నాడు. వందే తరస్థం నిజగూఢ రూపం శివం స్వత స్ప్రష్టుమిదం విచష్టే జగంతి నిత్యం పరితో భ్రమంతి యత్ సన్నిధౌ చుంబక లోహవత్తం. శివుడి జగత్తును తన స్వరూపం నుండియే సృజించి సర్వమును వ్యాపించి ఉన్నవాడై తన గూఢ రూపమునందు ప్రతిష్ఠుడై ఉన్నాడు. అయస్కాంత సన్నిధిలో లోహ శకలముల వలె ఈ భువనములు నిత్యము ఆయన చుట్టూ తిరుగుచున్నవి. అట్టి శివునకు నమస్కారము. వ్యాసమహర్షి ఇలా అంటున్నాడు. ఒకప్పుడు నైమిషారణ్యంలో శౌనకాది ఋషులు సూతుణ్ణి భక్తితో ఇలా ప్రశ్నించారు. ఓ సూతముని, ఇంతవరకు నువ్వు చేసిన విద్యేశ్వర సంహిత ప్రసంగాన్ని మేము విన్నావు. శంకర దివ్యగాథ శ్రవణ పేయంగా ఉంది. మాకు సంపూర్ణంగా చెప్పు. ఆయన నిర్గుణుడైన సగుణుడు ఎలా అయ్యాడు? ఆయన అవ్యక్త రూపం ఎట్టిది? స్థితి కాలంలో ఆయన కార్యనిర్వహణ ఎలా ఉంటుంది? లయకాలంలో ఆయన క్రీడ ఎట్టిది? ఆయన ఎలా ప్రసన్నుడవుతాడు? ఆయన యొక్క ఆవిర్భావాన్ని, ఉమాదేవి ఆవిర్భావాన్ని, వారి వివాహాన్ని, వారి గృహస్థ ఆశ్రమ గాథలను, లీలా విశేష వైభవాలను, ఇంకా నీకు తెలిసిన విశేషాలను సవివరంగా చెప్పవలసిందిగా కోరుతారు. మునుల శ్రద్ధకు సంప్రీతుడైన సూతమహర్షి అంటాడు, మహర్షులారా, శివుని కళ్యాణ గాథలు గంగాజలం వలె స్వచ్ఛమైనవి. ఇండుప గింజ చిన్నదైనా దాని గంతం జలంలో ఉన్న బురదను తొలగించి ఎలా శుద్ధి చేస్తుందో అలాగే శివగాథలు మనోమాలిన్యాన్ని తొలగిస్తాయి. ఒకప్పుడు విష్ణు ప్రేరితుడైన నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మగారిని జిజ్ఞాసతో మీరు అడిగిన ప్రశ్నల్ని అడగగా బ్రహ్మగారిచ్చిన సమాధానాన్ని మీకు చెబుతున్నాను, వినండి. ఇప్పటి నుంచి చాలా శక్తివంతంగా, చాలా ఆశ్చర్యగతంగా ఉంటుంది. చాలా కథలు అద్భుతంగా ఉంటాయి. నారదుని తపస్సు. ఒకప్పుడు బ్రహ్మ మానసపుత్రుడు మునిశ్రేష్ఠుడైన నారదుడు తపోదీక్ష కలిగి నిష్ఠ కలిగి హిమాలయగిరి భూములు అన్వేషింపగా పరమసుందరమైన ఒక గుహ కనిపించింది. దాని చెంతనే గంగానది ప్రవహిస్తుంది. ఆ ప్రదేశం మిక్కిలి అనుకూలమని ఎంచి ఆ ముని పుంగవుడు దృఢాసనబద్ధుడై ప్రాణాయామం చేసి మౌని అయి దీర్ఘకాలం తపశ్చర్య కొనసాగించాడు.
అతని తీవ్ర తపోనిష్టకు స్వర్గాధిపతి అయిన ఇంద్రుని మనస్సు భయ విఫలమయ్యింది. తనకు పదవీ భ్రష్టత్వం సంప్రాప్తిస్తుందనే శంకతో ముని తపస్సును భగ్నం చేయ నిశ్చయించి మన్మథుణ్ణి స్మరించాడు. వెంటనే విచ్చేసిన కందర్పుని రాక చూసి, మిత్రమా, నా రాజ్య సుస్థిరత్వం నీ మీద ఆధారపడి ఉంది. నారదుడు దుస్సాహసమైన తపస్సులో మునిగి ఉన్నాడు. ఎలాగైనా విఘ్నం చేయవలసింది అని పరిపరి విధాలుగా కోరగా, అదెంత పని దర్పంతో కందర్పుడు వసంతుని వెంట తీసుకొని బయలుదేరాడు. ఇద్దరూ కలిసి నారదముని తపస్సు చేసుకుంటున్న పవిత్ర భూమికి వచ్చి తమ నేర్పును, చాతుర్యాన్ని, కళా ప్రావీణ్యాన్ని, మాయలను ప్రదర్శించారు. విరితేనెల కాల్వలతో, రాలిన కుసుమ పరాగపు రాశులతో, నానావిధ పుష్ప పరిమళాలతో, భ్రమరకుల జంకారంతో, శుకపిక శారికాది కలకలలతో, అంగనామనుల కిలకిలలతో, సెలయేరుల గలగలలతో ఆ వనం చతుర్విధ వాద్య సమ్మేళనంతో, నాట్యమేళంతో మహోత్సవంగా సాగిపోతున్న అద్భుత నర్తన మంటపంలా ఉంది. మన్మథ ప్రతాపం వెల్లివిరుస్తుంది. నారదుడు ధీరుడై ఎట్టి వికారాన్ని పొందక నిర్వికారుడై తన తపస్సును కొనసాగిస్తూనే ఉన్నాడు. మారుడు అహంకార దూరుడై శరచాపాలను వదిలి పరాజయ భారంతో సురాధిపతి చెంతకు వెళ్ళాడు. మునులారా, ఆ స్థలంలో మన్మథ ప్రభావం నిరుపయోగం. ఎందుకంటే ఈశ్వరుడు ఉగ్ర తపస్సు చేసి మన్మథుణ్ణి దహించిన స్థలం అది. అనంగుడు అలా అమరాధిపతిని చేరి నారద ప్రభావాన్ని విన్నవించి తన స్వస్థలానికి చేరుకున్నాడు. అమరాధిపతి మనస్సులో నారదుణ్ణి ప్రశంసించాడు. ఈశ్వర అనుగ్రహం చే నారదుడు మరికొంతకాలం తన తపస్సును కొనసాగించి పూర్ణత్వం లభించిందనే విశ్వాసంతో తపస్సును విరమించాడు. ఆయన శివమాయామోహితుడై పూవింటి వానిపై విజయం తన ప్రభావమే అని భ్రమించాడు. తన మహిమను శివునికి చెప్పి ప్రశంసలు పొందాలనే ఉబలాటంతో వెంటనే కైలాసానికి బయలుదేరాడు. వెళ్ళి రుద్రునికి నమస్కరించి తన విజయగాథను ఉత్సాహంతో విన్నవించాడు. దానిని విన్న రుద్రుడు విస్మితుడై వివేకాన్ని కోల్పోయిన నారదునితో, వత్స నారద, నీవు ప్రాజ్ఞుడవు, ధన్యుడవు. ఈ విషయాన్ని ఇతరుల వద్ద చెప్పకు, పర్యాస పాత్రుడవు అవుతావు. నీలోని రహస్యంగా దాచుకో. విష్ణువు వద్ద అసలు ఈ ప్రసంగం చెయ్యకని పలుమార్లు హెచ్చరించిన నారదుడు చెవిని పెట్టలేదు. మునులారా, భావి కర్మ చాలా బలీయమైనది. కర్మ ఎప్పుడు ఈశ్వర ప్రేరితమే. కర్మ ప్రేరితుడై ముని బ్రహ్మలోకానికి వెళ్ళి పితామహునకు నమస్కరించి తన కామ విజయగాథను వివరించాడు. పద్మజుడు ఆ మాటలు విని శంకరుణ్ణి స్మరించి యథార్థాన్ని గుర్తెరిగి రుద్రుడు చెప్పినట్లే ఆ వృత్తాంతాన్ని ఇతరులు ఎవరి వద్ద బహిరంగపరచవద్దని తన కుమారుణ్ణి కోరాడు.
మాయా ప్రభావితుడైన నారదుడు తన తండ్రిగారి మాటలను పెడచెవిన పెట్టి కమలనాభుణ్ణి దర్శించాడు. నారాయణుడు సర్వము తెలిసిన వాడే అయిన నారదునికి స్వాగత సత్కారాలను చేసి నీ రాకలో గల ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించాడు. కామ విజయ గర్విత అహంకార వర్ధితుడైన నారదుడు యథావత్తుగా తన విజయాన్ని వర్ణించాడు. అప్పుడు సత్యాన్నెరిగిన పద్మనాభుడు చమత్కారంగా ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, నువ్వు బ్రహ్మజ్ఞాన కళానిధివి కదా. భక్తి జ్ఞాన వైరాగ్యాలు లేని వానిని అరిషడ్వర్గాలు బాధిస్తాయి. కానీ నీ వంటి నైష్టిక బ్రహ్మచారిని జన్మ ప్రభృతి వికారములు లేని వానిని బాధించవు కదా. నీకు కామ వికారము లేదు, ఉండదు కదా. హరి యొక్క పలుకులలోని ఆంతర్యాన్ని గ్రహించలేని నారదుడు మరింత గర్వితుడై లోక సంచారానికి బయలుదేరాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో చాలా అద్భుతమైనటువంటి నారదుని మోహము చాలా బాగుంటుంది.